ఏపీలో అధికారంలోకి వచ్చిన టీడీపీ కూటమి ప్రభుత్వం కేంద్రం సహకారంతో రాష్ట్ర ప్రజలకు మరిన్ని సంక్షేమ పథకాలు అమలు చేసేందుకు సిద్ధమవుతోంది. ఇక ఇప్పటికే పెన్షన్ల పెంపుతో ఇచ్చిన మాటను నిలబెట్టుకున్న ఏపీ ప్రభుత్వం మరికొన్ని పథకాలను సైతం అమలు చేసేందుకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. ఇక ఇదే సమయంలో కేంద్రంలోని ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో కీలకంగా ఉండడంతో కేంద్రం నుంచి మరిన్ని నిధులు, సహకారం రాబట్టుకోవాలని సీఎం చంద్రబాబు నాయుడు చూస్తున్నట్లు భావిస్తున్నారు. అయితే ఈ క్రమంలోనే సీఎం చంద్రబాబు సూచనతో ఢిల్లీకి వెళ్లిన ఏపీ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ కేంద్రం ముందు కీలక ప్రతిపాదనలు ఉంచినట్లు తెలుస్తోంది. వీటికి కేంద్రం కూడా సానుకూలంగా స్పందించింది. కేంద్ర పెట్రోలియం, సహజ వాయువుల శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరిని పార్లమెంట్ భవనంలో కలిసిన నాదెండ్ల మనోహర్ ఏపీలో ప్రస్తుతం ఉన్న 60 లక్షల దీపం కనెక్షన్లను ప్రధానమంత్రి ఉజ్వల్ యోజన కిందకు మార్పిడి చేయాలని కోరారు. దీనిపైన కేంద్ర మంత్రికి నాదెండ్ల మనోహర్ వినతి పత్రం అందజేశారు. రాష్ట్ర ప్రభుత్వ ప్రతిపాదనపైన మంత్రి కూడా సానుకూలంగా స్పందించారని స్పష్టమవుతోంది. చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చినట్లు తెలుస్తోంది. అనంతరం కేంద్ర వినియోగదారుల శాఖ మంత్రి ప్రహ్లాద్ జోషిని కలిసిన మనోహర్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కందిపప్పు కేటాయింపులు చేయాలని కోరారు. అలాగే రాష్ట్రంలో మరో 8 ప్రెస్ రిపోర్టింగ్ కేంద్రాలను పెంచేందుకు అనుమతి ఇవ్వాలంటూ కూడా కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. ఏపీలో ధరల స్థిరీకరణకు 532 కోట్ల నిధులు కేటాయింపు సహా ఏపీకి రావాల్సిన 1187 కోట్ల పెండింగ్ నిధులకు వీలైనంత త్వరగా విడుదల చేయాలని కేంద్ర మంత్రిని నాదెండ్ల మనోహర్ కోరడం జరిగింది. రాష్ట్రంలో 11 గోడౌన్ల నిర్మాణానికి అనుమతులు మంజూరు చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ ప్రతిపాదనపైన కేంద్ర మంత్రి సానుకూలంగా స్పందించినట్లు తెలుస్తోంది. ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం కిందకు చేరితే పలు కీలక ప్రయోజనాలు చేకూరుతాయని చెప్పారు. గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లో ఉండే వెనుకబడిన వర్గాలు, దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న వారికి ఈ పథకం వర్తిస్తుంది. ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం కింద తొలిసారి స్టవ్తో పాటుగా గ్యాస్ సిలిండర్ ఫ్రీగా అందిస్తారు. ఆ తర్వాత గ్యాస్ సిలిండర్ మీద సబ్సిడీ అందిస్తారు. ప్రస్తుతం ఈ సబ్సిడీ 300 వరకు ఉంటుంది. గ్యాస్ సిలిండర్ 1000 రూపాయలు అనుకుంటే ఈ పథకం లబ్ధిదారులకు 650 నుంచి 700కే లభిస్తుంది. దీనికోసం కనెక్షన్ కూడా దీనికి సంబంధించి చేర్చేలాగా ఏపీ ప్రభుత్వం ప్రతిపాదనకు కేంద్రం ఆమోదం తెలిపితే 60 లక్షల దీపాల కలెక్షన్స్ ఉన్న కుటుంబాలకు ప్రయోజనం చేకూరుతుంది.